అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 8th August Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందన్న అంశాలు మనం మాట్లాడుకుందాం. ముందుగా ప్రేక్షకులు వీక్షకులందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. లక్ష్మీదేవి మీకు ఈ మార్కెట్స్ నుంచి మంచి వెల్త్ క్రియేట్ చేసి ఇవ్వాలి అని చెప్పి ఆ టీం అందరి తరపున ఆ లక్ష్మీదేవిని వేడుకుంటున్నాము. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా మిక్స్డ్గా ఉంది. నికాయ్ 2% మేర లాభాలతో ట్రేడ్ అవుతూ ఉంటే హాంకాంగ్ దాదాపు అర శాతానికి పైగా, అలాగే షాంఘై కూడా దాదాపు ఒక 0.25% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. జపాన్ స్టాపిక్స్ ఫ్రెష్ రికార్డ్ హిట్ చేసింది. 3000 పాయింట్ల మార్క్ని ఫస్ట్ టైం క్రాస్ చేయడం చూస్తున్నాం. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున నాస్డాక్ 0.5% దాకా లాభాలతో ముగిస్తే S&P 500 ఫ్లాట్గా ముగిసింది. అండ్ డౌజోన్స్లో కూడా ఒక అర శాతం వరకు నష్టాలు అయితే ఉన్నాయి. గోల్డ్ $3,500 దగ్గర ఉంది. Safe haven gold touches 2 weeks peak on trade tensions, rate cut hopes. So అనూహ్యమైన రీబౌండ్ గోల్డ్ అయితే మనం చూస్తున్నాం. దాదాపు $3,500 మార్క్ దగ్గరికి మళ్ళీ గోల్డ్ వస్తుంది. ఆయిల్ $64, 66, $67 దగ్గర ఉంది. అండ్ సిల్వర్ మనకి ఆల్మోస్ట్ $38 దగ్గర ఉంది. SoftBank Group share surge record high after quarterly profit beats estimates. So soft బ్యాంక్లో అనూహ్యమైన పరిణామాలు. Private equity investors want their money back, but it's tied up in zombie funds. India's oil options in a post Russia world. Satellite image shows Israel building up forces for a possible ground invasion of Gaza. So ఇలా రకరకాల ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ అయితే మనం చూడవచ్చు. ఈరోజు మన మార్కెట్స్ విషయానికి వస్తే స్టిల్ ఇంకా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు మన మార్కెట్స్లో. గ్లోబల్ మార్కెట్స్ నుంచి వస్తున్న నెగిటివ్ సంకేతాలు కొద్దిగా మన మార్కెట్స్లో నుంచి వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటికి వెళ్తున్నారు. 14th straight session సెల్లర్స్గా ఉన్నారు. దాదాపు 5,000 crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ 24th session బయర్స్గా ఉన్నారు విత్ దాదాపు 11,000 క్రోర్స్. వాళ్ళకంటే రెట్టింపు స్థాయిలో మనం కొంటూ వెళ్తున్నాం. ఒకప్పుడు మాదిరి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ వెళ్ళిపోగానే మనం భయపడే ప్యాంటు తడిపేసుకునే పరిస్థితి ఏమాత్రం కూడా లేదు ఇప్పుడు. సో అది వన్ ఆఫ్ the major అడ్వాంటేజ్గా అయితే మనకుంది. Retail investors participation and Gen Z 30 years below population కూడా మార్కెట్స్లోకి రావడం, అండ్ ఈవెన్ గత శక్తికాంత్ దాస్ గారితో పోలిస్తే ఇప్పుడున్న ఆర్బీఐ గవర్నర్ మల్హోత్రా గారు కూడా ఈక్విటీస్లోకి డబ్బులు రావడం వల్ల పెద్దగా భయపడాల్సిన పని ఏమీ లేదు. సో అది కూడా వన్ ఆఫ్ the పాజిటివ్ పాయింట్, ఎకానమీ గ్రో అయ్యేందుకని చెప్పి ఆయన చెప్తూ రావడం. సో గవర్నమెంట్ ఫోకస్ కూడా బాగా ఉంది, మార్కెట్స్ పెరుగుతున్నాయి, కొత్త కొత్త ఐపీఓస్ మార్కెట్స్లోకి వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే చాలా పాజిటివ్ సంకేతాలు. But at the same time IPOs విపరీతంగా వస్తున్న తరుణంలో ఐపీఓస్ మీద ఫోకస్ మెల్లిమెల్లిగా మనం ఊరికి ఐపీఓసే కాకుండా సెకండరీ మార్కెట్లో ఆల్రెడీ ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉన్న కంపెనీస్ వైపు వెళ్ళడం కొద్దిగా మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రమోటర్స్ కూడా ఇదే అదనంగా దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మెజారిటీ ఆఫ్ the companies అన్ని కూడా ఆఫర్ ఫర్ సేల్ వస్తున్నాయి. అండ్ దానికి తోడు పీఈస్ కూడా ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ కంపెనీస్ పీఈస్ కంటే ఎక్కువగా వస్తున్న తరుణంలో వాటిలో అంత అడ్వాంటేజ్ ఉండకపోవచ్చు. కానీ మేబీ ఆల్రెడీ లిస్ట్ అయిన కంపెనీస్ కనీసం 5-10 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ ఉన్న కంపెనీస్ వైపు ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది, పూర్తిగా ఐపీఎల్ కోసమే పరుగులు తీయకుండా. ఇవాళ చాలా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. State Bank of India, Tata Motors, Action Construction Equipments, Afcon, so ఇలాంటి ప్రధాన కంపెనీలు. వీటితో పాటు గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ ఒకటి, అండ్ సాటిన్ క్రెడిట్ కార్డ్, వోక్హార్ట్, వోల్టాస్ లాంటి కంపెనీస్ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటి జాబితాలో ఉన్నాయి. పవర్ మెక్ లాంటి కంపెనీస్ కూడా. సో వీటిని కొద్దిగా రాడార్లో పెట్టుకోండి. పోస్ట్ మార్కెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్లో స్నైడర్ రెవెన్యూ 5% మేర పెరిగింది, ప్రాఫిట్స్లో 15% మేర క్షీణత నమోదైంది. టైటాన్ రెవెన్యూ 25% మేర పెరగా ప్రాఫిట్స్లో 53% మేర జంప్ నమోదైంది. LIC నెట్ ప్రీమియం ఇన్కమ్ 5% మేర పెరగా ప్రాఫిట్ దాదాపు 4% మేర పెరిగింది. VNB margin value of new business 13.9 నుంచి 15.4% పెరగడం ఒక రకంగా ఒక పాజిటివ్ అంశం. హెచ్పిసిఎల్ రెవెన్యూ 1.5% మేర పెరిగింది, ప్రాఫిట్స్లో 30% మేర జంప్ మనం అబ్జర్వ్ చేయవచ్చు. క్యూమిన్స్ రెవెన్యూ 26% మేర పెరగా ప్రాఫిట్స్లో 40% మేర వృద్ధి నమోదైంది. BSE రెవెన్యూ 13% మేర పెరిగింది, మార్జిన్స్ 60 నుంచి 68% పెరిగాయి. నెట్ ప్రాఫిట్ 9%లో జంప్ చూసాం, కాకపోతే ఇది quarter on quarter. So year on ఇయర్లో మరింత జంప్ ఉంది బీఎస్సీకి. కేఎస్బీ రెవెన్యూ 3.2% మేర పెరిగింది, ప్రాఫిట్స్లో 3.5% మేర జంప్ మనం చూస్తున్నాం. సో ఇవి ప్రధానంగా చాలా కంపెనీస్ ఉన్నాయి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన, పోస్ట్ మార్కెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్వి. సో అండ్ ఏయూ స్మాల్ ఫైనాన్స్కి ఒక పాజిటివ్ న్యూస్ ఏంటంటే వాళ్ళకి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ లభించింది చాలా కాలం తర్వాత universal bank licence Reserve Bank of India నుంచి. దీంతో ఈ స్టాక్లో ఒక మంచి యాక్టివిటీ చూడవచ్చు. అయితే స్టాక్ ఇప్పటికే ఒక పాజిటివిటీ బిల్డ్ అయి ఉంటే మాత్రం ఈ న్యూస్ వల్ల ఇమీడియట్గా పాజిటివ్ ట్రిగ్గర్ కూడా ఉండకపోవచ్చు. సో అందువల్ల కొద్దిగా టెక్నికల్స్ కూడా ఇంటర్లింక్ చేసుకొని చూడండి, డెసిషన్ తీసుకోండి. త్రివేణి ఇంజనీరింగ్కి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వచ్చింది వాళ్ళ అమాల్గమేషన్ ప్రాసెస్కి. Dream Folks appointment of Liberata Peter Kallath, ఆయన సీఎండీగా చైర్పర్సన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా నియమించింది బోర్డు. మెట్రోపోలిస్ డాక్టర్ రాజేంద్ర సదాశివ్ పాటిల్ వీళ్ళ డాక్టర్ ఆర్ఎస్ పాటిల్స్ అంబికా ప్యాథాలజీ ల్యాబొరేటరీని స్లంప్ సేల్లో వీళ్ళు తీసుకున్నారు. NIBE ఈ కంపెనీ దాదాపు 30 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకుంది. డిఫెన్స్ కంపెనీ from a domestic infrastructure and defence company for the supply of constructional details, trackway and bridge casings. అదొక పాజిటివ్ అంశం నైబ్కి. Syrma SDS technology qualified institutional placement ద్వారా నిధులు సమీకరించబోతోంది. ఫ్లోర్ ప్రైస్ ₹735 దాకా కంపెనీ నిర్ణయించారు. హరిస్ ఇన్ఫ్రాకి 40 కోట్ల రూపాయల మేర development management mandate from EVS group Mumbai నుంచి లభించింది. సో ఇవి ప్రధానమైన వార్తల పరంగా చూస్తే. స్టాక్స్ పరంగా కొన్ని ఏదైనా అప్డేట్ ఉన్నాయని చూస్తే LIC, BSE, Kalyan jewellers 50% మేర వృద్ధి నమోదు చేసింది లాభాల్లో. అండ్ అపోలో టైర్స్ ప్రాఫిట్స్లో 95% మేర క్షీణత నమోదైంది. సో ఇవన్నీ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో వరల్డ్లోనే అత్యధికమైన బ్రెజిల్ తర్వాత బ్రెజిల్ మనం రెండు ఎకానమీస్ మీద తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడుతున్నారు. It's a midnight, billions of dollars in tariffs are now flowing into United States of America. So ఈ చిన్న చిన్న పన్నులు విధించి అమెరికాకి నిధులు వచ్చి పడుతున్నాయనేది డొనాల్డ్ ట్రంప్ భావిస్తుంటే, మన నరేంద్ర మోడీ గారు మాత్రం చాలా క్లియర్ కట్గా అమెరికా విధిస్తున్న పన్నుల మీద, టారిఫ్స్ మీద ఫస్ట్ టైం ఓపెన్ అప్ అయ్యారు. Trump's levy decision fails to spook India, will shield farmers at any cost. ప్రధానమంత్రి మోడీ గారు డొనాల్డ్ ట్రంప్ను ఉటంకిస్తూ చెప్పిన మాట ఇది. సో ఎలాంటి భయం పడాల్సిన ఇది లేదు. ఫార్మర్స్కి, డైరీ ఫార్మర్స్కి ఎస్పెషల్లీ వీళ్ళకి ఆదుకుంటాము, వాళ్ళని పణంగా పెట్టి ఎలాంటి ఎకానమీస్కి ఓపెన్ అప్ చేయబోము అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు. సో అగ్రికల్చర్ మీద, డైరీ మీద మన ఫోకస్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సో అన్షేకన్ అన్నట్టుగా, అంటే అంత వాళ్ళు ఆవేశం పడి 25%, 50% చెప్తున్నప్పుడు కూడా మనం మాత్రం సాఫ్ట్గా, సోబర్గా, ఏమాత్రం చెలించకుండా ఉండడం ఆయనలో ఇంకా మరింతగా తావసాన్ని పెంచుతోంది ట్రంప్ గారికి. Tata and SP Group reignite exit talks after years of frost. ఒకటి. Harrowing nights for us, trade in state of shock, exporters కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. And India takes relook at US market access offer. ఇవన్నీ చాలా టైం పడుతుంది కొద్దిగా, ఎందుకంటే ఇవన్నీ ఒక క్లారిటీ వచ్చేంత వరకు. నిన్న మార్కెట్స్లో సెల్ ఆఫ్ చూసి లాస్ట్ అవర్లో ఒక రే ఆఫ్ హోప్ ఏంటంటే రష్యా పుతిన్ గారు అలాగే ట్రంప్ గారు ఇద్దరు భేటీ కావచ్చేమో, యుఏఈ వేదికగా ఒక సయోధ్య, ఒక సామరస్యపూర్వక భేటీ జరగచ్చేమో అన్న అంచనాల నేపథ్యంలో మేబీ మార్కెట్స్ కొద్దిగా దీని రికవరీ మోడ్లో అయితే వచ్చాయి. Tariff casts a pall of gloom over exports, investments and rupee. జీడిపిలో ఒక 40 to 80 basis points, అంటే మేబీ ఒక బేసిస్ ఒక పర్సంటేజ్ తగ్గినా కూడా స్టిల్ మనం వరల్డ్లో బెస్ట్ ఎకానమీ అవుతాం.
కాకపోతే చాలా జాబ్స్ రిలేటెడ్, టెక్స్టైల్ కానీ, జ్యువెలరీ కానీ, ఇలా ఎలక్ట్రానిక్ రిలేటెడ్ కానీ చాలా జాబ్స్ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకటి భయం అయితే ఉంది. మనం ఇతర మార్కెట్స్ మీద అటు రష్యా కానీ, బ్రెజిల్ కానీ, చుట్టుపక్కల ఉన్న కంట్రీస్తో మనం ఒప్పందాలు కుదుర్చుకొని కొత్త మార్కెట్స్ని మనం డైవర్సిఫై చేసుకోగలిగితే, కొత్త మార్కెట్స్ మనం ఎక్స్ప్లోర్ చేయగలిగితే దీని ఇంపాక్ట్ మనకు పెద్దగా ఉండకపోవచ్చు. Indo Russian NSAs finalize Putin India visit. So ఇంకా డేట్ ఫైనలైజ్ చేయలేదని చెప్తున్నప్పటికీ మేబీ సెక్యూరిటీ రీజన్స్ అనుకుంటాను. ఏదో ఒక రోజు సడన్గా ఆయన ల్యాండ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఇండియాలో పుతిన్ గారు. సో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ ఇద్దరు, రష్యా కౌంటర్ పార్ట్ అజిత్ దోవల్ గారు ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ఫైనల్గా మనం మరింతగా పట్టు పెంచుకునే అవకాశం ఉంది రష్యాతో. LIC profit 5% మేర పెరిగింది. Promoter company may sell 0.8% in Bharti Airtel. Bharati ఎయిర్టెల్లో promoter company 0.8% మేర వాటా విక్రయించబోతుంది 9,300 కోట్ల రూపాయలకి. First such approval given by RBI in decade. గత 10 ఏళ్ల కాలంలో స్మాల్ ఫైనాన్స్ బ్యాంకింగ్ యూనివర్సల్ బ్యాంక్ licence లభించింది. And Tanla wins Indosat deal to power anti scam tech. ఒక డీల్ ఒకటి కుదుర్చుకుంది Tanla. Adani పవర్ $3 బిలియన్ సంబంధించిన థర్మల్ ప్రాజెక్ట్ డీల్ని ఒకటి వీళ్ళు కుదుర్చుకున్నారు. Geopolitics and tariffs may disrupt trade flows అన్నట్టు రిలయన్స్ యాజమాన్యం అయితే వెల్లడించింది. ఎందుకంటే ఈ global tensions, global political issues, అలాగే టారిఫ్స్ ఇష్యూస్ కొద్దిగా బిజినెస్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయని చెప్పి రిలయన్స్ చెప్తోంది. గవర్నమెంట్ 7 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే రోడ్ ప్రాజెక్ట్స్కి అవార్డ్ చేసింది ఈ ఏడాది. నెక్స్ట్ ఇయర్ అది 10 లక్షల కోట్ల రూపాయలకు వార్షికంగా పెరుగుతుంది అని చెప్పి నితిన్ గడ్కరీ గారు చెప్తున్నారు. At the same time says 2 lakh crores of project already awarded this year, focus on constructing 100 kilometers per day. 2020-21లో రోజుకి 37 కిలోమీటర్ల రోడ్ లేయింగ్ ఉంటే అది ఇప్పుడు 100 కిలోమీటర్లు పర్ డే పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నాం అన్నట్టుగా కూడా నితిన్ గడ్కరీ గారు చెప్తున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో PM draws the line amid US tariff heat. ఇంతకుముందే చెప్పుకున్నట్టు టెక్స్టైల్స్ దాదాపు 17 లక్షల మంది, బేసిక్ మెటల్స్ దాదాపు 14 లక్షల మంది, యాప్రల్స్ 13 లక్షల మంది, ఇలా వీళ్ళందరూ ఎంగేజ్ అయి ఉన్నారు. వీళ్ళ మీద ఇంపాక్ట్ అవుతుందేమో ఒక భయం అయితే ఉంది. వాటిని ఏ విధంగా మనం సెటరేట్ చేసుకుంటాం అన్నది కూడా ఇక్కడ మనం ప్రభుత్వం దీని మీద బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తుంది. మాట్లాడాం ఆల్రెడీ. ఫోర్టిస్ 82% మేర పెరిగింది. లైఫ్ టైం హిట్ చేసి మరింతగా దూకుడు ప్రదర్శిస్తుంది ఫోర్టిస్ హెల్త్ కేర్. శక్తి పంప్స్ నిన్న 11% మేర పెరిగింది. టీవీఎస్ మోటార్స్ కూడా ఆల్ టైమ్ హిట్ చేసింది. రెయిన్ ఇండస్ట్రీస్లో నిన్న కూడా మనం మాట్లాడుకున్నట్టు మంచి లాభాల్లోకి వచ్చిన తరుణంలో రెగ్యులర్ ట్రేడ్ వాల్యూమ్స్తో పోలిస్తే 40 రెట్ల అధిక ట్రేడ్ వాల్యూమ్తో స్టాక్లో నిన్న 7.5% మేర జంప్ చూసాం. FPI sell off may worsen as US ups tariff pressure on India. Okay, and Dabur eyes double digit rise in revenue and profit. So ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.